ఉపరాష్ట్రపతి ఎన్నికకు సర్వం సిద్ధమైంది. మంగళవారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పార్లమెంట్ నూతన భవనంలోని ఎఫ్ వన్ జీరో వన్ వసుధాలో పోలింగ్ జరుగుతుంది. ఆరు గంటలకు ఓట్ల లెక్కింపు చేపట్టి రాత్రికి విజేతను ప్రకటిస్తారు. పార్లమెంట్ ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై ఎనిమిది. ఇందులో ఏడు ఖాళీలు ఉన్నాయి. ఈ ఏడు ఖాళీలు పోతే ఏడు వందల ఎనభై ఒకటి. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ అండ్ బిజు జనతాదళ్, బీఆర్ఎస్కి నాలుగు ఉన్నాయి, బిజు జనతాదళ్కి ఏడు ఉన్నాయి. వీళ్ళు మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నారు. ఏడు నాలుగు పదకొండు, ఏడు వందల ఎనభై ఒకటిలో పదకొండు పోతే ఏడు వందల డెబ్బై. ఆ ఏడు వందల డెబ్బై సభ్యుల ప్రకారంగా అందరు అటెండ్ అయితే ఓకే, అటెండ్ కాకపోతే మళ్ళీ తగ్గుతుంది. ఆ ప్రకారంగా ఓటింగ్ గెలవాలి అని అంటే మ్యాజిక్ ఫిగర్ మూడు వందల ఎనభై ఆరు. ఈ మూడు వందల ఎనభై ఆరు ఓట్లు రావాలి. ఎవరికి వస్తాయి? ఎన్డీఏకి ఇప్పటికే నాలుగు వందల ఇరవై ఐదు మంది సభ్యుల మద్దతు ఉన్నది. అంటే వాళ్ళ కూటమి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కూటమి వాళ్ళు ఉన్నారు. వైసీపీ ఇంకా వేరే పార్టీల మద్దతు కలిపితే ఆ సంఖ్య నాలుగు వందల ముప్పై ఎనిమిదికి.